Hi, good afternoon dears. This is my channel Starts My Way twenty five channel. Okay friends, ఈరోజు నేను మా పిల్లలకి బాగా dandruff వచ్చింది. మా పాప వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు ఓకేనా, బాగా డస్ట్ పార్టికల్స్ వాళ్ళకి హెయిర్లోకి పోయి చాలా dandruff వచ్చింది. సరే, నేను ఏం చేయాలని యూట్యూబ్లో చాలా చాలా వెతికాను. ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది. కెమికల్కి సంబంధించి మనం ఏం చేయకూడదు. ఈ కెమికల్స్ ఇవన్నీ కూడా నేను యూజ్ చేయను అనమాట, అస్సలు యూజ్ చేయను. అది మనకి ఎంత డ్యామేజ్ వస్తుందో హెయిర్కి తెలుసు. సో ఇంట్లోనే ఏదో ఒకటి చేద్దామని చూస్తే చూస్తే అంటే వాళ్ళు చెప్పినవన్నీ నాకు దొరకలేదు, కానీ ఏదో నా వేలో నాకేదో కొద్దిగా దొరికాయి. అంటే అన్నీ ఇంట్లో ఉండేవి అన్నమాట. నేను దాదాపుగా బయట కొనుక్కొచ్చి అలా కాకుండా ఇంట్లో ఉండేవి తీసుకున్నాను. గోరింటాకు తీసుకున్నాను, అలాగే మెంతులు తీసుకున్నాను, అలాగే కరివేపాకు, అలాగే కొద్దిగా బీట్రూట్, అలోవెరా, కలబంద, ఇది నిమ్మకాయ, లెమన్, తర్వాత ఆనియన్ ఇలా తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడాను మిక్సీ జార్లో వేసేసి కొద్ది కొద్దిగా పడతాను. దాని తర్వాత కొద్దిగా రోజ్ వాటర్ కూడా, రోజ్ వాటర్ కూడా dandruffని బాగా తొలగిస్తుంది అనమాట. అసలు ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా. ఈ రోజ్ వాటర్ని మామూలుగా మనం ఇందులో కాకుండా ఇప్పుడు డ్రై హెయిర్ ఉంది, హెయిర్ని అంతా కూడా మనము వాష్ చేసుకున్న తర్వాత కూడాను ఇది మనము ఒక్కసారి ఈ యొక్క వాటర్ని తీసుకొని ఎక్కడైతే dandruff ఉందో దానికి మనము కాటన్తో రుద్దినా లేదా మన చేత్తోటైనా సరే దానికి అక్కడ కొంచెం అప్లై చేసినా మనకి చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో మనం ఈ యొక్క ఈ లెమన్ ఏంటంటే మనకి హెయిర్లో దురద ఉందనుకోండి, సిట్రిక్ కాబట్టి మన హెయిర్లో ఉన్న దురదని కొంచెం అరికడుతుంది అనమాట. ఈ ఇదంటే మనకి గోరింటాకు అంటే హెయిర్ గ్రోత్ అనొచ్చు, లేదంటే సాఫ్ట్నెస్ అనొచ్చు, లేకపోతే రెడ్ అవ్వడానికి అనొచ్చు. ఈ మెంతులు అనేటువంటిది మనకి ఎక్కువగా పోషకాలు ఎక్కువగా ఇందులో ఉంటాయి కాబట్టి అది కొద్దిగా జిగటగా ఉంటుంది కాబట్టి హెయిర్లోకి మనకి ఆ యొక్క లోపల ఉన్నటువంటి భాగానికి, అంటే ఆ యొక్క పుచ్చకి అన్నమాట, లోపల ఉన్న భాగానికి అతుక్కొని అది చక్క లోపల అక్కడ ఏమైతే ఉన్నాయో డస్ట్ పార్టికల్స్ కొంచెం మనం సోక్ చేసినట్టు అనమాట. నాని శుభ్రంగా మనము షాంపూ చేసినప్పుడు హెయిర్ని అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా కరివేపాకు కూడా మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. దీన్ని నేను కోకోనట్ ఆయిల్లో కూడా నేను నా ఓన్గా ఆయిల్ నేను ప్రిపేర్ చేసుకుంటాను, ఓకేనా. అది వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదా, ఆ వెల్లుల్లి పొట్టు, నెక్స్ట్ ఆనియన్స్, అలాగే కరివేపాకు, నెక్స్ట్ ముద్ద మందార ఆకు, ఫ్లవర్స్, ఇలాంటివన్నీ కూడాను వేసుకొని నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుని ఉసిరి అలా అన్నమాట. హెయిర్ పెరుగుతుంది వాళ్ళకి, కానీ హెయిర్లో నుంచి dandruff వస్తుందన్నమాట వాళ్ళకి హెయిర్ దువ్వినప్పుడు. ఇంకా అది కాస్త వాళ్ళు కాన్సన్ట్రేషన్ దెబ్బతింటారు స్కూల్లో. తలలో చేతులు పెట్టేయడము, ఆ చేతులు మొహం మీదకి తీసుకెళ్ళడము, తర్వాత నెయిల్స్లోకి అది వెళ్ళిపోవడము, గబక్కన అంటే అంత మనము అంత హైజీనిక్గా ఉండం కదా. అంటే పిల్లలు మనమంటే ఏదో మనం కూడా అప్పుడప్పుడు తప్పిపోతూ ఉంటాము, పిల్లలైతే పాపం ఏం తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆ సిమ్టమ్స్. మళ్ళీ వాళ్ళు అన్నం తినేటప్పుడు ఏదో హడావుడిగా కడుక్కోవడము, హ్యాండ్స్ వాష్ చేసుకొని గబగబా పిల్లలతో కూర్చొని తినడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అసలు మనం దీన్ని ఫస్ట్ నుంచి కూడా అరికడితే మనం అనుకోవచ్చు ఏంటంటే ఇది వెంటనే రిజల్ట్ వస్తుంది. లేదు లేదు, అసలు ఏది కూడా వెంటనే రిజల్ట్ రాదు. అర్థమవుతుంది కదా, మనకి తెలుసు కదా, తినగ తినగ మేము తీయనుండు సాధనముల పనులు సమకూరు ధరలోన. కాబట్టి ఎప్పుడైనా సరే మనకెప్పుడైనా సరే సాధనం చేస్తూ ఉంటేనే అవుట్పుట్ అనేది మనకి కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా వెంటనే రిజల్ట్ ఆశించొద్దు. నా దగ్గర యూట్యూబ్లో చాలా వరకు బయట నుండి తెచ్చినవి కొనుక్కున్నాయి, అంటే కొనుక్కు it means healthy ఉంటాయి, బట్ అంటే అందుబాటులో నాకైతే లేవు, నాకున్న దాంట్లో నేను చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలాంటి ఇది నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నేను ట్రై చేశాను, బాగుంది అని చెప్పలేను, కానీ కోకోనట్ ఆయిల్ అయితే వాడుతున్నాం, అదైతే మనకి చాలా బాగుంటుంది. క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదము, చిట్టాముదం అంటారు కదా, అది కొబ్బరి నూనె, మెంతులు, ఉసిరి, కరివేపాకు, మరి వీటన్నిటితో కలోంచి వీటన్నిటితో కూడాను నేను ఆయిల్ అంతా కూడా బాయిల్ చేసి నైట్ అంతా దాన్ని అట్లాగే ఉంచి తర్వాత అప్పుడు వడ వడపోసి తర్వాత స్టోర్ చేసుకుంటాను అనమాట. మొత్తం ప్రాసెస్ అయ్యేసరికి one one litre one point five అట్లా వస్తుంది ఆయిల్ అనమాట. చాలా బాగుంది, ఇప్పటికీ మేము వాడుతూనే ఉన్నామన్నమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is my first video. Cooking కానీ దీనికి కానీ పెట్టాలంటే నాకు భయం, ఎందుకంటే సరిగ్గా నాకు ఏది రాదు. బట్ ఇది తయారు చేస్తున్నాను కదా అని చెప్పేసి పెడుతున్నాను. Thank you friends, thank you.